లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తలోకవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థిసాధికే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణి నమోస్తుతే అంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో గొప్పగా అంగరంగ వైభవంగా పురుజుపేటలో కొలువునటువంటి మన కనక మహాలక్ష్మి తల్లి, మన అమ్మవారు విశాఖపట్నం ఇంటి ఇలవేల్పు ఆ తల్లిని ఎంతో వైభవంగా, ఎంతో గొప్పగా, ఎంతో అంగరంగ వైభవంగా విద్యుత్ దీప అలంకరణలతో వేల మంది, లక్షల మంది, దేశ విదేశాల నుంచి ఎంతోమంది భక్తులు. రేపు అసలే మార్గశిర లక్షవారం, లక్షవారం వచ్చిందంటే మహాకనకదుర్గ అంటూ ఆ తల్లి నువ్వున్నావమ్మా, మా ఇంటిలో సుఖ సంతోషాలు ఎంతో బాగుండాలి, ఎంతో సంతోషంగా ఉండాలి, మా ఇంటి ఆడబిడ్డవి నువ్వు, మా ఇంటి ఇలవేల్పు నువ్వు అంటూ ప్రతి ఒక్కరూ వచ్చి ఎంతో గొప్పగా ఆ తల్లికి పసుపు కుంకాలు సమర్పించుకునే రోజు మార్గశిర లక్షవారం. విశాఖపట్నంలో చాలా చాలా మంది మనకు తెలుసండి, మార్గశిర లక్షవారం అంటే ఎంత వెయ్యి ప్రయాసలు ఓడినా ఎంత గొప్పగా చూసారా దేవాలయం ఎంత బాగా ముస్తాబైంది. ఇది మన ఆలయం. సనాతన సంస్కృతి సంప్రదాయాల కలగలిపి, భిన్నత్వంలో ఏకత్వాలు కలగలిపి ఎంత అద్భుతంగా, ఎంత సుందరంగా మన సంస్కృతి గొప్పది, మన సాంప్రదాయం గొప్పది, మన ఆచారం గొప్పది అంటూ అనిపించేలా ఎంతోమంది భక్తులు ఎంతో వేరు వేరు రాష్ట్రాల నుంచి, వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చి అంత పెద్ద పెద్ద క్యూ లైన్లో నిలబడి మరి అంగరంగ వైభవంగా ముస్తాబై ఆ ఉన్న ఆ తల్లికి పసుపు కుంకాలతో, పాలాభిషేకాలతో, పుష్పాభిషేకాలతో, సహస్ర కలశాభిషేకాలతో ఎంతో గొప్పగా రేపు మార్గశిర లక్షవారం నాడు అంగరంగ వైభవంగా ఎంతో గొప్పగా ఆ తల్లికి అభిషేకాలు చేస్తారు. విశాఖపట్నంలో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో గొప్పగా చూసారా ఎంతమంది భక్తులు, ఎంతమంది భక్తుల తాకిడి. ఈరోజు కొంచెం ఇంకా బుధవారం వెళ్ళాను నేను, ఎందుకంటే రేపు లక్షవారం వెళ్ళి ఆ క్యూ లైన్లో ఎక్కువసేపు నిలబడి మనం దర్శనం చేసుకోలేము కాబట్టి, నాకు హెల్త్ కండిషన్ బాగాలేదు కాబట్టి. చూసారా ఆ అమ్మ తల్లి ఎంత చక్కగా చక్కగా ముస్తాబై ఎరుపు దక్క ఎరుపు చీరతో, అలాగే ఆ తల్లికి గ్రీన్ శారీ అంటే ఆకుపచ్చ రంగు, అందరూ పచ్చగా ఉండాలి. మన విశాఖపట్నం అంతా కూడా పచ్చదనంతో చూసారా ఎంతమంది ఉన్నారో జనం క్యూ లైన్స్లో. చాలా చాలా గొప్పగా ముస్తాబైన కనక మహాలక్ష్మి తల్లిని నేను దర్శించు దర్శించుకోవడం జరిగిందండి. ఆలయ ప్రాంగణంలో ఒక రకమైన వైబ్రేషన్స్, ఓం మహాలక్ష్మి నమః. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంటికి రావాలని ఎవరు కోరుకో, మన ఎక్కడ సంతోషాలు ఉండాలో, ఎక్కడ పరిశుభ్రంగా ఉంటుందో, ఎక్కడ మనందరం కూడా సంతోషంగా ఉంటామో అక్కడే లక్ష్మీ తాండవిస్తుందంటారు. కాబట్టి ఆ సంతోషాలు నిలవైన తల్లి మన విశాఖపట్నంలో ఏ విధమైన ఇది లేకుండా మనమే స్వయంగా తల్లికి పసుపు కుంకాలు సమర్పించుకుంటూ, అసలు గోపురం లేని తల్లి, ఒక బావిలో దొరికిన తల్లి, విశాఖపట్నం నడిబొడ్డున నడివీధిలో వెలిసిన తల్లి, ఆ మహాతల్లిని ఎంతమంది భక్తులు వచ్చి ఎంత వ్యయ ప్రయాసలతో చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి మరి అసలు ఆ తల్లిని కవర్ చేయడానికే నాకు అక్కడ జనం అసలు సహకరించలేదు. అంత జనం ఉన్నారు. ఇంకా రేపు లక్షవారం వచ్చి ఉంటే అస్సలు వీలు వీలే వీలవ్వలేనంత విధంగా అంత జనం ఆ తల్లిని చూడటానికి వచ్చారు. ఈరోజు బుధవారం నాడే కొంచెం అంటే మరీ ఎక్కువ జనం అంటే పర్వాలేదు, నాకు one one and half hour two అవర్స్లో దర్శనం అయిపోయింది. చాలామంది రేపైతే అసలు ఆ తల్లిని దర్శించుకోవడమే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి భక్తుల తాకిటి మధ్య ఆ తల్లిని ఎంతో గొప్పగా నా మొక్కులు తీర్చు తల్లి, నన్ను కాపాడు తల్లి, నా కుటుంబాన్ని చల్లగా చూడు తల్లి, అలాగే అందరూ సంతోషంగా ఉండాలి, సర్వే జన సుఖినో భవంతు. మన విశాఖపట్నంలో ప్రకృతి వైపరీత్యాలు కానీ ఏవీ లేకుండా అందరూ సుభిక్షంగా, మన రాష్ట్రం సుభిక్షంగా, మన దేశం సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, చూసారా ఆలయంలో ఎంత బాగుందో. ఆలయ ప్రాంగణం అంతా కూడా ముత్తైదులతో చాలా చాలా ఒక రకమైన వైబ్రేషన్స్తో ఓం మహాలక్ష్మీ నమః అంటూ ఒక రకమైన మంత్రోచ్చారణలతో ఎంత గొప్పగా. పోలీస్ డిపార్ట్మెంట్ చూసారా ఎంతమంది ఎంతమంది సే స్వచ్ఛందంగా సేవ చేయడానికి కానీ, అలాగే డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎంతమంది వ్యక్తులు కానీ, రేపు ఏ ఎవరెవరు ఎలాంటి డ్యూటీస్ తీసుకోవాలి, ఎలాంటి అవకతవకలు లేకుండా, ఎలాంటి ఇది లేకుండా చక్కగా జనాల్ని ఎలా కట్టడి చేయాలి, జనాల్ని ఎలా కంట్రోల్ చేయాలి అంటూ వాళ్ళంతా అంతమంది ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ మీటింగ్లో పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు కలిగించకుండా వాళ్ళందరికీ ఎలాంటిది లేకుండా ఎలా చేయాలని ఎంతమంది విధులు నిర్వహిస్తున్నారు కదా, వాళ్ళందరికీ నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. ఒక ఆలయ ప్రాంగణం అంత అందంగా, అంత సుందరంగా, అంత చాలా చాలా గొప్పగా ఉందంటే దానికి అంతమంది సహాయ సహకారాలు, ఒక వాలంటీర్స్ కానీ, టెంపుల్ యొక్క యాజమాన్యం కానీ, అలాగే చాలామంది కానీ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు అక్కడ పనిచేసి ఆ ఆలయ ప్రాంగణాల్లోని ఎలాంటి అవకతవకలు లేకుండా, భక్తులకు ఎలాంటి ఇది లేకుండా, ఎందుకంటే విపరీతమైన ప్రాంతాల నుంచి, వేరు వేరు ప్రాంతాల నుంచి ఎక్కడి నుంచి ఎవరు వస్తారో, ఎంతమంది భక్తులు వస్తారో, ఇంకొక మరొక పదిహేను రోజులు అంటే మరొక పదిహేను రోజుల్లో మార్గశిర మాసం ముగుస్తుంది కాబట్టి భక్తుల తాకిడి కూడా ఎక్కువైపోతుంది. కాబట్టి వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మరి డిపార్ట్మెంట్స్ కానీ అన్ని డిపార్ట్ అన్ని రక అన్ని డిపార్ట్మెంట్స్ వర్క్ చేయాల్సి ఉంటుంది. అక్కడంటే ఆ భక్తులకి ఎలాంటి ఇవి లేకుండా చూడాల్సిన పరిస్థితి వాళ్ళందరూ చేస్తున్నారు.